దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలోనే వానకొండయ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి సందర్శించారు. ఆలయ దర్శనం అనంతరం మండల అధికారులు, ఎండోమెంట్ శాఖ అధికారులతో కలిసి ఆలయ అభివృద్ధి పనులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇటీవల ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వం ఒక కోటి నిధులు మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ నిధులతో ఆలయ ప్రాంగణం మొత్తం పునరుద్ధరణ చేయడమే కాకుండా కళ్యాణ మండపం, స్నానపు గదులు, అన్నదాన సత్రం, భక్తుల కోసం త్రాగునీటి సదుపాయాలు, పార్కింగ్ స్థలాలు వంటి వసతులను కల్పించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంత ప్రజలు ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీకని, ప్రతిరోజు వందలాది మంది భక్తులు దర్శనానికి వస్తున్నారని, అందువల్ల ఆలయ అభివృద్ధి పనులు ఆలస్యం కాకుండా తక్షణమే అభివృద్ధి ప్రారంభించాలని, నాణ్యతతో కూడిన సదుపాయాలు ఏర్పడితే భక్తులకు మరింత సౌకర్యం కలుగుతుందని అధికారులను ఆదేశించారు. అధికారులు ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి పనులు ప్రణాళికలను ఎమ్మెల్యేకి వివరించారు. త్వరలోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రియారిటీలో పెట్టుకొని అందులో మన దేవాదుల ప్యాకేజ్ సిక్స్ ఒకటి కావడము నిజంగా మన అదృష్టము. అంటే అంతేగాని గత ప్రభుత్వం లెక్క కుప్పలు కుప్పలు కూడగట్టి అంత కమిషన్ల కోసం ఏదైతే వాళ్ళు కూలేశ్వరం కట్టినారో అట్లాంటి ఆలోచన చేయకుండా తక్కువ దాంతో ఎక్కువ ఆయకట్టు ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో ఫస్ట్ కొత్తగా చేపట్టే ముందు పెండింగ్ లో ఉన్నవి పూర్తి చేయాలి అన్న ఆలోచనతోటి ఇది ఇచ్చినారు. ఎప్పుడు కూడా మన పాలకుర్తి ప్రజలు తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను మన గౌరవ ముఖ్యమంత్రి గారికి. ఇది నిజంగా చరిత్రలో ఉండిపోతుంది. ఎందుకంటే రైతులకి ఎంతో మళ్ళీ అది రోడ్డు ఏం కూడా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు రోడ్డు కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తారు. మనకి నెక్స్ట్ హోలీ కల్లా ఒక కొలిక్కి తీసుకొని వస్తారు. ఇంకా దీనికి ఇదే కాదు, ఏ గారు చాలా క్లియర్ గా చెప్తున్నా, ఇంకా అడిషనల్ గా ఫండ్ అవసరం ఉన్నా కానీ మనం తీసుకున్నాం. కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అంటే చేసిందే మళ్ళీ అది రిపీట్ చేసే విధంగా వర్క్ మళ్ళీ ఫర్దర్ గా ఎల్లంతా అటు నుంచి అలా చేసుకునేటట్టు కాకుండా పర్మనెంట్ గా.